13వ రోజు పారాయణము. 13వ అధ్యాయం. వశిష్ఠ ఉవాచ. రాజా, ఎంత చెప్పినా తరగని ఈ కార్తీక మహాత్య మహాపురాణంలో కార్తీకమాసంలో చేయవలసిన ధర్మాల గురించి చెబుతాను. ఏకాగ్రత చిత్తంతో విను. తప్పనిసరిగా చేయవలసినవి, చేయకపోవడం వలన పాపం కలిగించేవి అయిన ఈ కార్తీక ధర్మాలన్నీ కూడా ఆ తండ్రి అయిన బ్రహ్మదేవుని ద్వారా నాకు బోధింపబడ్డాయి. నీకు ఇప్పుడు వాటిని వివరిస్తాను. జనక రాజేంద్ర, ఈ కార్తీకమాసంలో కన్యాదాన, ప్రాతఃస్నానాలు, యోగ్యుడైన బ్రాహ్మణ బాలకులకు ఉపనయనం చేయించడం, విద్యాదాన, వస్త్రదాన, అన్నదానాలు ఇవి చాలా ప్రధానమైనవి. ధనంచేత పేదవాడు, గుణం చేత యోగ్యుడు ఆయన బ్రాహ్మణ కుమారుడికి కార్తీక మాసంలో వడుగు వేయించి దక్షిణ సమర్పించడం వలన పూర్వజన్మ పాపాలు కూడా తొలగిపోతాయి. ఆ విధంగా తమ ధనంతో ఉపనయనం చేయించబడిన వాడు చేసే గాయత్రీ జపం వల్ల దాతయొక్క పంచమహా పాతకాలు నశించిపోతాయి. 100 రావిచెట్లు నాటించినా, 100 తోటలను వేయించినా, 100 నూతులను దిగుడుబావులను నిర్మించినా, 10,000 చెరువులను త్రవ్వించినా వచ్చే పుణ్యం ఎంతైతే ఉంటుందో, అది పేద బ్రాహ్మణ బాలుడికి ఉపనయనం చేయించడం వలన కలిగే పుణ్యంలో 16వ వంతు కూడా సమానం కాదు. ముఖ్యమైన విషయానికి గుర్తుంచుకో. శ్లో మాఘ్యాం వై మాధవేమాసి చోత్తమం మౌంజి బంధనం కారయిష్యంతి తే రాజః దానం తత్వాతు కార్తికే. కార్తీకంలో ఉపనయన దానం చేసి తరువాత వచ్చే మాఘంలోగాని వైశాఖంలోగాని ఉపనయనం చేయించాలి. సాధువులు, పేద బ్రాహ్మణ బాలకులకు ఉపనయనం చేయించడం వలన అనంతపుణ్యం కలుగుతుందని ధర్మవేత్తలైన మునులు అందరూ కూడా చెప్పారు. అటువంటి ఉపనయనానికి కార్తీకమాసంలో సంకల్పం చెప్పుకుని ఫలానావవారికి నేను నా ద్రవ్యంతో ఉపనయనం చేయిస్తాను అని వాగ్దానం చేయడం వలన కలిగే సత్ఫలితాన్ని చెప్పడానికి స్వర్గలోక వాసులకు కూడా సాధ్యం కాదని తెలుసుకో. జనక నరపాల, ఇతరుల సొమ్ముతో చేసే తీర్థయాత్రలు, దేవబ్రాహ్మణ సమారాధనలు వలన కలిగే పుణ్యం ఆ ధనదాతలకే చెందుతుంది అన్న విషయానికి జగమంతా తెలిసినదే కదా. కార్తీకంలో తమ ధనంతో ఒక బ్రాహ్మణ బాలకుడికి ఉపనయనంతో పాటు వివాహం కూడా చేయించడం వలన దాని పుణ్యం మరింతగా ఇనుమడిస్తుంది. శ్లో కన్యాదానం తు కార్తిక్యాం యః కుర్యాద్భక్తితో నఘ స్వయం పాపైర్వినిర్ముక్తః పితనాం బ్రాహ్మణః పదం. కార్తీకంలో కన్యాదానం ఆచరించినవాడు స్వయంగా వాడు తరించడమే కాక వాడి పితరులందరికీ కూడా బ్రహ్మలోక ప్రాప్తిని కలిగించినవాడు అవుతాడు.
ఇందుకు నిదర్శనంగా ఒక ఇతిహాసం చెబుతాను విను. సువీరోపాఖ్యానము. ద్వాపరయుగంలో వంగదేశంలో దుర్మార్గుడైన సువీరుడు అనే రాజు ఉండేవాడు. లేడి కన్నుల వంటి సోగకన్నులు గల సుందరాంగి ఒకరు అతని భార్యగా ఉండేది. దైవయోగం వలన సువీరుడు దాయాదులచే ఓడింపబడి రాజ్యభ్రష్టుడు అయి అర్ధాంగి అయిన సుందరాంగితో సహా అడవులలోకి పారిపోయి కందమూలాలతో కాలం గడుపుకోసాగాడు. ఇలా ఉండగా అతని భార్య గర్భవతి అయింది. రాజు నర్మదా తీరంలో పర్ణశాల నిర్మించాడు. ఆ పర్ణశాలలోనే రాణి ఒక చక్కటి కుమార్తెను ప్రసవించింది. సర్వసంపదలు శత్రువుల పాలైపోవడం, తను అడవుల పాలవడం, కందమూలాలతో బ్రతుకుతూ ఉన్న ఈ రోజులలో కడుపుపండి సంతానం కలగడం, సంతాన పోషణకు చేతిలో చిల్లిగవ్వ అయినా లేని దరిద్రం, వీటన్నిటినీ పదేపదే తలచుకుంటూ తన పురాకృత కర్మలను నిందించుకుంటూ అతి కష్టం మీద ఆ ఆడకూతురును పెంచుకోసాగారు సువీర దంపతులు. కాలగమనంలో సువీరుని కూతురు కూడా చక్కగా ఎదిగి నిజరూప లావణ్య సౌందర్యాలతో చూసేవారి నేత్రాలకు అందంగా పరిణమించింది. 8 సంవత్సరాల ప్రాయంతో ఎంతో మనోహరంగా ఉన్న ఆమెని చూసి మోహితుడు అయిన ఒక మునికుమారుడు ఆ బాలికను తనకిచ్చి పెండ్లి చేయవలసిందిగా సువీరుడిని కోరాడు. అందుకు రాజు, ఋషిపుత్రా, ప్రస్తుతం నేను ఘోరదరిద్రంతో ఉన్నాను కనుక నేను కోరినంత ధనాన్ని నువ్వు కన్యాశుల్కంగా సమర్పించగలిగితే నీ ఈ కోరిక తీరుస్తాను అన్నాడు. ఆ పిల్లమీద మక్కువ మరిచిపోలేక ముని బాలకుడు, రాజా, నేను కేవలం మునికుమారుడినైన కారణంగా నీవు అడిగినంత ధనం తక్షణమే ఇవ్వలేను. తపస్సు చేసి దాని ద్వారా ధనం సంపాదించి తెచ్చి ఇస్తాను. అంతవరకు ఆ బాలికను నా కోసం భద్రపరచి ఉంచు అని చెప్పి అందుకు సువీరుడు అంగీకరించడంతో ఆ నర్మదా తీరంలోనే తపోనిష్ఠుడై దాని ఫలితంగా అనూహ్య ధనరాశి సాధించి దాన్ని తెచ్చి సువీరుడికి ఇచ్చాడు. ఆ సొమ్ముకి సంతృప్తి చెందిన రాజు తమ ఇంటి ఆచారం ప్రకారంగా తన కూతురుని ఆ మునియువకుడికి ఇచ్చి ఆ అరణ్యంలోనే కళ్యాణం జరిపించేశాడు. ఆ బాలిక భర్తతో కలసి వెళ్ళిపోయింది. కన్యాశుల్కం ద్వారా లభించిన సొమ్ముతో రాజు తన భార్యతో సుఖంగా ఉండసాగాడు. దాని ఫలితంగా సువీరుడి భార్య గర్భిణి అయి మళ్లీ ఒక ఆడపిల్లను ప్రసవించింది. దానికి రాజు చాలా ఆనందించాడు. పెద్దపిల్లను అమ్మి ధనం రాబట్టినట్టే ఈ పిల్ల ద్వారా కూడా మరింత ధనాన్ని సంపాదించవచ్చు అని సంతోషించాడు. బిడ్డ ఎదుగుతూ ఉంది. ఇలా ఉండగా ఒక యతీశ్వరుడు నర్మదానదిలో స్నానం చేయడానికి వచ్చి అక్కడి పర్ణశాలలో ఉన్న సువీరుడిని, అతని భార్యను, కుమార్తెను చూసి, ఓయి నేను కౌండిన్య గోత్రం కలిగిన యతిని. ఈ అరణ్యప్రాంతంలో సంసారయుతంగా ఉన్న నువ్వు ఎవరివి అని అడిగాడు. యతీంద్రుడి ప్రశ్నకు జవాబుగా, అయ్యా, నేను వంగదేశాధీశుడినైన సువీరుడిని. దాయాదుల వలన రాజ్యభ్రష్టుడినై ఇలా అడవిలో జీవిస్తున్నాను. శ్లో న దారిద్ర్య అస్సమం దుఃఖం నశోకః పుత్రమారణాత్ న చ వ్యధానుగమనేన వియోగః ప్రియావహాత్. దరిద్రంకన్నా ఏడిపించేది కొడుకు చావు లేకపోవడం కంటే ఏడవవలసినది భార్య రాజ్యం భార్య రాజానాం వియోగంకన్నా బయటకు ఏడవలేని అంతశ్శల్యలాంటి దుఃఖం ఇంకమీ ఉండవని తమకు తెలిసినదే గదా. ప్రస్తుతం నేనా విధంగా కందమూల ఆహారం తినడంతో ఈ అరణ్యమే శరణ్యంగా బ్రతుకుతున్నాను. ఈ అరణ్యంలోనే తొలిచూలుగా నాకో కూతురు పుట్టింది. ఆమెను ఒక మునికుమారుడికి అమ్మి ఆ ధనంతో ప్రస్తుతానికి సుఖంగానే బ్రతుకుతున్నాను. ఇది నా రెండవ కూతురు, ఈమె నా భార్య. నా గురించి ఇంకా ఏ వివరాలు కావాలో అడిగితే చెబుతాను అన్నాడు సువీరుడు. సువీరుడు ఇచ్చిన సమాధానానికి ఆశ్చర్యపోతూనే ఆ యతీంద్రుడు, ఓ రాజా, ఎంత పనిచేశావు? మూర్ఖుడివి, అనంతమైన పాపాన్ని ప్రోగుచేసి పెట్టుకున్నావు. శ్లో కన్యాద్రవ్యేణ యో జీవే దశిపత్రం సగచ్చతి దేవారుషిన పితన్ క్వాపి కన్యాద్రవ్యేణ తర్పయేత్ శాపం దాస్యంతి తే సర్వ జన్మ జన్మ న్యపుత్రతాం. ఆడపిల్లని అమ్ముకుని అలా వచ్చిన డబ్బుతో జీవించేవారు మరణం తరువాత అసిపత్రం అనే నరకం పాలవుతాడు. ఆ సొమ్ముతో దేవ, ఋషి, పితృగణాలకు చేసిన అర్చన తర్పణాదుల వలన ఆ దేవ, ఋషి, పితరులు అందరూ కూడా నరకాన్ని చవిచూస్తారు. అంతేకాదు, కర్తకు జన్మ జన్మలకు కూడా పుత్రసంతానం కలగకూడదని శపిస్తారు. ఇక అలా ఆడపిల్లలను అమ్ముకుని జీవించడమే వృత్తిగా పెట్టుకున్న వాళ్ళు ఖచ్చితంగా రౌరవ నరకంలో పడతారు రాజా. శ్లో సర్వేషామేవ పాపానాం ప్రాయశ్చిత్తం విదుర్బుధాః కన్యావిక్రయశీలస్య ప్రాయశ్చిత్తం న చోదితం. అన్ని రకాల పాపలకు ఏవో కొన్ని ప్రాయశ్చిత్తాలు ఉన్నాయిగాని ఈ కన్యాశుల్కం అనబడే ఆడపిల్లని అమ్ముకునే మహాపాపానికి మాత్రం ఏ శాస్త్రంలోనూ కూడా ఏటువంటి ప్రాయశ్చిత్తమూ లేదు. కాబట్టి సువీరా, ఈ కార్తీకమాసంలో శుక్లపక్షంలో నీ రెండవ కుమార్తెకు కన్యాదాన పూర్వకంగా కళ్యాణం జరిపించు. కార్తీకమాసంలో విద్యా తేజశ్శీల యువకుడు అయిన వరుడికి కన్యాదానం చేసినవాడు గంగానది సమస్త తీర్థాలలోనూ స్నాన దానాలు చేయడం వలన కలిగే పూజ్యాన్ని, తోచిన దక్షిణా సమేతంగా ఆశ్వమేధలాంటి యాగాలు చేసినవాళ్లు పొందే సత్ఫలితాన్ని పొందుతాడు అని హితబోధ చేశాడు. కాని నీచబుద్ధితో కూడుకొన్న ఆ సువీరుడు ఆ సజ్జనుడి బోధనలను కొట్టి పారేస్తూ, బాగా చెప్పావయ్యా బాపడా, పుట్టినందుగాను పుత్రదారా గృహ, క్షేత్ర వాసోవాసు, బంగార్యా లంకారాలతో ఈ శరీరాన్ని పుష్టిగా ఉంచి సుఖించాలేగాని ధర్మం ధర్మం అంటూ కూర్చుంటే ఎలాగా? అసలు ధర్మం అంటే ఏమిటి? దానం అంటే ఏమిటి? ఫలం అంటే ఏమిటి? పుణ్యలోకాలు అంటే ఏమిటి? అయ్యా ఋషిగారు, ఏదోరకంగా డబ్బును సంపాదించి భోగాలు అనుభవించడమే ప్రధానం. పెద్దపిల్ల విషయంలో కంటే అధికంగా ధనం ఇచ్చేవాడికే నా చిన్నపిల్లను కూడా ఇచ్చి పెండ్లి చేసి, నేను కోరుకునే సుఖభోగాలు అన్నీ అనుభవిస్తాను. అయినా నా విషయాలు అన్నీ నీకెందుకు? నీ దారిన నువ్వెళ్ళు అని కసిరికొట్టాడు. అంతటితో ఆ యతీంద్రుడు తన దారిన తాను వెళ్ళిపోయాడు. శృతకీర్త్యోపాఖ్యానము. ఈ సువీరుడి పూర్వీకులలో శృతకీర్తి అనే రాజు ఒకడు ఉన్నాడు. సమస్త ధర్మంగా ప్రవర్తించిన, 100కు పైగా యాగాలు చేసినవాడు అయిన శృతకీర్తి తన పుణ్యకార్యాల వలన స్వర్గంలో ఇంద్రుడు, మిగిలినవారిచే గౌరవించబడుతూ సమస్త సుఖాలను అనుభవిస్తున్నాడు. సువీరుడికి యముడు విధించిన శిక్ష కారణంగా యమదూతలు స్వర్గం చేరుకొని అక్కడ సుఖపడుతున్న శృతకీర్తి యొక్క జీవుడిని పాశబద్ధుడిని చేసి నరకానికి తీసుకుని వచ్చారు. ఆ చర్యకి ఆశ్చర్యపడిన శృతకీర్తి యముడి ముందు నిలబడి, స్వర్గంలో ఉన్న నన్ను ఇక్కడికి ఎందుకు రప్పించావు? నేను చేసిన పాపం ఏమిటి? అని నిలదీసి అడిగాడు. మందహాసం చేశాడు ఆ మహాధర్ముడు. ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. శృతకీర్తి, నువ్వు పుణ్యాత్ముడివే, స్వర్గ అర్హుడివే. కాని నీ వంశీకుడు అయిన సువీరుడు అనేవాడు కన్యను విక్రయించాడు. అతగాడు చేసిన మహాపాపం వలన అతని వంశీకులైన మీరు అంతా నరకానికి రావలసి వచ్చింది. అయినా వ్యక్తిగతంగా అత్యధిక పుణ్యాత్ముడివి అయినందువలన నీకొక అవకాశం ఇస్తున్నాను. పరమ పాపకృత్యం చేసిన సువీరుడి రెండవ కుమార్తె నర్మదా నదీతీరాన గల పర్ణశాలలో తన తల్లితో జీవిస్తూ ఉంది. ఆ బిడ్డకి ఇంకా వివాహం కాలేదు. కాబట్టి నువ్వు నా అనుగ్రహం వలన దేహి, భూలోకవాసులు గుర్తించే శరీరం వై అక్కడకు వెళ్ళి, అక్కడ మునులకు ఈ విషయాన్ని చెప్పి, కార్తీకమాసంలో ఆ బాలికను యోగ్యుడైన వరుడికి ఇచ్చి, కన్యాదాన విధానంగా పెళ్లి జరిపించు. శృతకీర్తి, ఎవడైతే కార్తీకమాసంలో సర్వాలంకార భూషిత అయిన కన్యను యోగ్యుడైన వరుడికి దానం చేస్తాడో వాడు భూలోకాధిపతికి అర్హుడు అవుతాడు. అలా కన్యాదానం చేయాలనే సంకల్పం ఉండి కూడా సంతానం లేనివాడు బ్రాహ్మణ కన్యాదానానికి, కన్యాదానం అందుకోబోతున్న బ్రాహ్మణుడికి కానీ ధనసహాయం చేసినట్లయితే ఆ ధనదాత కన్యాదాత పొందే ఫలాన్నే పొందుతాడు. అంతేకాదు, స్వలాభాపేక్ష ఆశించకుండా 2 పాడి ఆవులను చెల్లించి, కన్యను కొని, ఆ కన్యను చక్కటి వరుడికి ఇచ్చి పెండ్లి చేసేవారు కూడా కన్యాదాన ఫలాన్నే పొందుతారు.
కాబట్టి ఓ శృతకీర్తి, నీవు తక్షణమే భూలోకానికి వెళ్ళి సువీరుని ద్వితీయ కుమార్తెను ఎవరైనా సద్బ్రాహ్మణుడికి కన్యామూల్యంగా దానం చేసినట్లయితే దానిద్వారా నువ్వు, నీ పూర్వీకులు, ఈ సువీరుడు ఇతరులు నరకం నుండి విముక్తి పొందుతారు అని చెప్పాడు. యమధర్మరాజు అనుగ్రహం వలన శరీరం పొంది శృతకీర్తి వెంటనే భూలోకంలోని నర్మదా నదీతీరాన్ని చేరుకొని అక్కడి పర్ణశాలలో ఉన్న సువీరుని భార్యకు హితవులు చెప్పి, వారి ద్వితీయ సంతానమైన ఆడపిల్లను సువర్ణ ఆభరణాలతో అలంకరణ చేసి, శివప్రీతిగా శివార్పణమస్తు అనుకుంటూ ఒకానొక బ్రాహ్మణునికి కన్యాదానంగా అర్పించాడు. ఆ పుణ్య మహిమ వలన సువీరుడు నరకపీడా విముక్తుడు అయి స్వర్గం చేరి సుఖించసాగాడు. తరువాత శృతకీర్తి 10 మంది బ్రహ్మచారులకు కన్యామూల్యాన్ని ధారపోయడం వలన వారివారి పితృపితామహ వర్గాల వారంతా కూడా విగత పాపులై స్వర్గాన్ని పొందారు. తరువాత శృతకీర్తి కూడా యథాపూర్వకంగా స్వర్గం చేరుకొని తనవారిని కలిసి సుఖించసాగాడు. కాబట్టి ఓ జనకమహారాజా, కార్తీకమాసంలో కన్యాదానం చేసేవాడు సర్వపాపాలను నశింప చేసుకుంటారు అనడంలో ఏమాత్రం సందేహం లేదయ్యా. కన్యా మూల్యాన్ని చెల్లించలేనివారు వివాహం కోసం మాట సహాయం చేసినప్పటికీ కూడా అమితమైన పుణ్యాన్ని పొందుతారు. రాజా, ఎవరైతే కార్తీకమాసంలో యథావిధిగా కార్తీక వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్లు స్వర్గాన్ని, ఆచరించనివాళ్లు నరకాన్ని పొందుతారు అనడంలో ఏమాత్రం సందేహం లేదని గుర్తించు. 13వ అధ్యాయం సమాప్తం.